మీ పది డిజిట్ల మొబైల్ నంబర్ రాసుకోండి. ఇక్కడ చివర లెటరు, ఫస్ట్ లెటర్ గురించి నేను మాట్లాడడం లేదు. కంప్లీట్ పది లెటర్స్ రాసుకోండి, కూడండి. ఈ టెన్ డిజిట్స్ కూడితే ముప్పై మూడో నంబర్ వస్తే, డిజిట్స్ ఏమో టెన్, టెన్ అంటే one plus zero one, one అంటే సూర్య భగవానుడు, థర్టీ త్రీ అంటే సిక్స్, సిక్స్ అంటే శుక్ర భగవానుడు. సూర్యుడికి శుక్రుడికి పడదు. సో థర్టీ త్రీ నంబర్ వాడే వాళ్ళకి విపరీతమైన కోపం ఉంటుంది. ఈ థర్టీ త్రీ నంబర్ని మనము సెల్ఫ్ సాక్రిఫైస్ నంబర్, బలిపశు నంబర్, స్కేప్ గోట్ నంబర్, అంటే ఇతరులకు మేలు చేస్తారు, ఇతరులకు హెల్ప్ చేస్తారు, వీళ్ళు నష్టపోతారు. మనం ఎవరికైనా సాయం పడితే మనకు చేయరు. ఈ థర్టీ త్రీ వాడు మాత్రం అందరికీ ఎవరు అడిగినా నో నో అని చెప్పలేరు. సో థర్టీ త్రీ నంబర్ ఉంటే మీరు ఇంటికి తప్ప అందరు పనికి వస్తారు. దీనివల్ల మనకు నష్టాలు, కష్టాలు, వడ్డీలు పడిపోతాయి మన మీద. సో మీరు థర్టీ త్రీ నంబర్ వాడుతుంటే మార్చుకోవాలి. మీ మొబైల్ నంబర్ బాగుందా లేదా, మీకు మంచి మొబైల్ నంబర్ కావాలంటే I'm charging thousand rupees fees. స్క్రీన్లో నంబర్స్, ఏ నంబర్స్కి మీరు వాట్సాప్ పెట్టి full name, calling India పెడితే మీరు ఏ నంబర్ వాడాలి, మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై వస్తుంది. సో మీ పేరులో బలం ఎంత తెలుసుకోవాలనుకుంటున్నారా? సో నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు కూడా మీ పేరులో ఏ బలం ఉంది ఆఫీస్కి వెళ్ళి ఫీజు కట్టే వరకు చెప్పరు. నేను కూడా లాస్ట్ సిక్స్ ఇయర్స్ వరకు ఇదే ఫాలో అయ్యేవాడిని. బట్ ప్రతి ఒక్కరూ వాళ్ళ పేరులో బలమని తెలుసుకోవాలి. బలం తక్కువ ఉన్న వాళ్ళు కరెక్షన్ చేసుకోవాలని మంచి మనసుతో వాయిస్ ఇస్తున్నాను. సో మీ full name, calling name, date of birth, ఈ నంబర్లు రాసుకోండి. స్క్రీన్లో ఉండే ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. అన్ని నెంబర్లు చేయకండి, ఒక నెంబర్కే చేయండి. First number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. Second number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. So మీ పేరు బాగుందా లేదా క్లియర్గా వాయిస్ ఇస్తాను. బాగుంటే మీరు అదృష్టవంతులని చెప్తాను. బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల వచ్చే కష్టాలు నష్టాలు చెప్తాను. బాగలేని వాళ్ళు take my appointment as early as possible without delay. మీ పేర్లో అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా ఇస్తాను. God bless you.